ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. శుభార్పణం.
గురుగారు, మనకి సరస్వతి పుష్కరాలు రాబోతున్నాయి గురుగారు. క్రితం నెలల వరకు కూడా కుంభమేళ వెళ్ళారు చాలా వరకు జనాలు కూడా. సో పాపాలు దోషాలు ఏమన్నా ఉంటే అన్నీ పోతాయని భావనలో అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు వెళ్ళలేని వారు మనం ఈ సరస్వతి పుష్కరాలను ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలు చేయాలి గురుగారు పుష్కరాల టైంలో?
అసలు పుష్కరములు రావడం అంటే, పుష్కరము అంటే 12 సంవత్సరాలకు ఒకసారి ఆ యొక్క నది ప్రత్యేకత ఉంటుంది. నదికి అనేక రకాల దేవతా అనుగ్రహాలు, అనేక రకాల మంది ఋషులు ఆ యొక్క నదిలో స్నానమాచరించి ఆ యొక్క ఋషి శక్తి మొత్తం కూడా ఆ నదిలో నిక్షిప్తం చేసుకుని ఉంటారు. అంతేకాక దేవతలు కూడా ఆ యొక్క నదికి అనేక రకాల వరాలు ఇస్తూ ఉంటారు. అటువంటి నదిలో మనము స్నానమాచరించిన, పిండ ప్రధానాది కార్యక్రమాలు చేసుకున్న అటు ఋషి అనుగ్రహము, అటు దేవతా అనుగ్రహము రెండూ కూడా మనకు చేకూరుతాయి. ఇప్పుడు మనకి సరస్వతి పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి సరస్వతీదేవి జ్ఞానానికి ప్రతీక, చదువుల తల్లి అని కూడా చెప్తూ ఉంటాం. మన పిల్లల్ని అటువంటి సరస్వతి నది దగ్గరికి తీసుకెళ్ళి సంకల్పయుక్తముగా స్నానము చేయించి, మనము మామూలుగా స్నానం చేయాలన్నా సంకల్పం ఉంటుంది. అటువంటిది నదుల్లో ఒక పుష్కరాలు లేకపోయినా సరే నదీ స్నానం చేయాలి అన్న సంకల్పంతో చేయాలి. అది మనకు పద్ధతి. మనం అది చేయట్లేదు. కాకపోతే పుష్కరాల్లో అయితే చేస్తూ ఉన్నాము. దాన్నన్నా కాపాడుకుంటూ ఉంటే మంచిది. అలా సంకల్పయుక్తముగా ఆ యొక్క సరస్వతి నదిలో మన పిల్లలతో స్నానం చేయిస్తే సరస్వతి అనుగ్రహం, చక్కటి జ్ఞానంతో ఉన్నటువంటి పిల్లలు మనకు కలిగి ఉంటారు. మన పిల్లలకు ఆ జ్ఞానం వస్తూ ఉంటుంది. మరి ఇక పిండ ప్రదానాలు ఇటువంటివి కూడా చేయొచ్చు. ఎందుకు పిండ ప్రదానాలు చేయాలి అంటే పితృదోషాలు ఏవైనా ఉంటే మన పూర్వీకులు వారి పూర్వీకులకి సరిగ్గా ఏదైనా పిండ ప్రదానాది కార్యక్రమాలు గతించిన తర్వాత చేయవలసిన కార్యక్రమాలు చేయకపోతే ఆ యొక్క పాపము వంశాన్ని అంటుకొని ఉంటుంది. మన జాతకంలో కూడా క్లియర్ కనపడుతూ ఉంటుంది. అటువంటి దోషాలు పోవటం కోసంగా ఈ పుష్కరాలలో మన పిండ ప్రదానాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు వారి ఆత్మశాంతికి. అంతేగా స్నేహితులకి వాళ్ళకి వీళ్ళకి కూడా మనం పిండాలు పెడుతూ ఉంటాం. గురువులకి, స్నేహితులకి, గతించిన ప్రతి వారికి కూడాను ఖచ్చితంగా పిండ ప్రదానం చేస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల వాళ్ళ ఆత్మ శాంతించి, వాళ్ళు ఏదైనా ఉగ్రంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా శాంతించి మనల్ని మన వంశాన్ని ఉద్ధరిస్తూ ఉంటారు ఆ దోషాలు పోయి వాళ్ళకి. కాబట్టి ఇటువంటివి చేసుకోవడం మంచిది. ఇదే సమయంలో దాన ధర్మాలు ఏమైనా ఉన్నా దశదానాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలా దశదానాలు చేయటం ఇటువంటి చాలా విశేషం. అటువంటి ఏవి చేయలేని వారు కనీసంగా నదీ స్నానం చేసి ఆ యొక్క పిండ ప్రదానం చేసుకున్నా సరిపోతుంది. దాన ధర్మాలు ఎవరు చేయలేకపోతే శక్తి కొలది ఏదైనా చేస్తే ఇంకా మంచిది. వారికి తోచింది ఏది చేసినా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి సరస్వతీదేవి అంతర్వాహినిగా మనకు ఎక్కువగా కనపడుతూ ఉంటుంది, అంతర్వాహినిగా ఉంటుంది, తొందరగా అది బయటికి కనపడదు. అంటే జ్ఞానాన్ని తొందరగా లేదు, ఇక్కడ ఇవ్వటానికి ఆమె అంగీకరించట్లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే మనంతా కూడా ఆ విధమైన కలి బాధలతో ఉన్నాం కాబట్టి కనపడే చోట్లు కొన్ని ఉన్నాయి. అక్కడికి వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద చేకూరి మనం జ్ఞానవంతులుగా ఉండడమే కాకుండా మన పిల్లలకు కూడా జ్ఞానవంతుల్ని చేసి మన పిల్లల్ని చక్కటి వృద్ధిలోకి ఉండడానికి ఉంటుంది. కాబట్టి అటువంటి పుష్కరాలని వినియోగించుకోవడం చాలా మంచిది. ఒక్క saraswati అనుగ్రహం, ఆ saraswati నదిలో స్నానం చేస్తే saraswati అనుగ్రహంతో పాటు saraswati భర్త అయినటువంటి బ్రహ్మదేవుడు, ఆ బ్రహ్మదేవుడి అనుగ్రహం కూడా మనకు కలిగి నుదుటి రాతను కూడా, చెడు రాత ఏదైనా మనకు ఉండి ఉంటే దాన్ని కూడా మార్చే అవకాశం ఉంటుంది. అంత గొప్పది saraswati pushkaralu. కాబట్టి మనం saraswati నదిలో స్నానం చేయటం వల్ల అటు బ్రహ్మదేవుడి అనుగ్రహము, సరస్వతీదేవి అనుగ్రహము, సకల ఋషుల అనుగ్రహము, సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజలందరూ కూడా మనకి ఏ విధంగా అయితే కుంభమేళాకు వెళ్ళి పవిత్రమయ్యామో మనం కూడా ఈ saraswati నది దగ్గరికి వెళ్ళి స్నానం ఆచరించి అంతే విధంగా పవిత్రులవుతూ మనల్ని మన వంశాన్ని కూడా పవిత్రంగా ఉంచుకునేట్లుగా తయారు కావాలి. కాబట్టి ఈ saraswati నది పుష్కరాలని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవడం ఎంతైనా ఉత్తమము. ఎందుకంటే జ్ఞానం లేనిది ఏది చేయలేం కదా. ఏ చిన్న పని చేయాలన్నా జ్ఞానంతో కూడుకొని ఉంది. పోయి చాక్లెట్ కొనుక్కొని రావాలి ఉదాహరణకు పిల్లవాడు, ఆ చాక్లెట్ ఎంత, నా దగ్గర ఉన్నది ఎంత, నేను అది ఇస్తే ఇంకా నాకు ఎంత ఇస్తాడు, లేదు నేను ఎంత ఇవ్వాలి, ఇదంతా కూడా జ్ఞానంతో ముడిపడి ఉంది. ఈ రూపాయికి ఎన్ని చాక్లెట్లు వస్తాయి, నాకు కావాల్సిన ఒకటే, ఇంకా మిగతా ఎంత ఏంది లెక్క తేవాలంటే జ్ఞానం ఉండాలి కదా. ఏ పని చేయాలన్నా జ్ఞానంతో కూడుకునే ఉంది. ఇవాళ వ్యవసాయం చేయాలన్నా జ్ఞానమే, వ్యాపారం చేయాలన్నా జ్ఞానమే, ప్రతిదీ జ్ఞానంతో కూడుకుని ఉంది. కాబట్టి జ్ఞాన saraswati అనే ఆమెకు పేరు కూడా ఉంది. కాబట్టి అటువంటి saraswati నది పుష్కరాల్లో చక్కగా వెళ్ళి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అలా పొందితే తప్పకుండా మనకు మంచి జరుగుతుంది.
saraswati నది పుష్కరాల గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మంచి. నరసింహ.